చిన్ని గారి గురించి కేశినేని నాని గారు చేసిన ప్రతి ఆరోపణ సత్యదూరం, అదొక రాజకీయ కుట్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఆయన టీం ఐదేళ్లు చేసిన అసలైన లిక్కర్ స్కామ్ నుంచి, సిట్ విచారణ నుంచి ప్రజల దృష్టిని మళ్లించే కార్యక్రమంలో భాగంగానే నాని గారు మాట్లాడారు అని స్పష్టంగా అర్థం చేసుకొని, మరి ఇన్ని నీతులు చెప్పే నాని గారు ఆయన పదేళ్లు లోక్సభ సభ్యుడిగా చేసిన ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా ఆయన ఎలా వ్యాపారాలు చేస్తున్నారు, ఆయన ఎన్ని రకాల ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారో ప్రపంచం దృష్టికి డాక్యుమెంట్స్తో సహా, సాక్ష్యాలతో సహా చూపించే ఉద్దేశమే ఈరోజు ఈ మీడియా సమావేశం. కేశినేని నాని గారి అన్లిమిటెడ్ క్రిమినల్ యాక్టివిటీస్లో ఒక ఐదు విషయాలు ఈరోజు సూటిగా స్పష్టంగా మీ ముందుంచుతాను. మొదటిది, ఉద్దేశపూర్వకంగా నేరపూరితంగా బ్యాంకు రుణం ఎగగొట్టడం. కేశినేని నాని గారు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న Kesineni hotels private limited, Kesineni hotels private limited I O B నుంచి, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి, విజయవాడలోనే లయోలా కాలేజ్ క్యాంపస్లో ఉన్న బ్రాంచ్ నుంచి పెద్ద మొత్తం రుణం తీసుకున్నారు. ఇప్పుడు ఈ వ్యాపారం చాలా విజయవంతంగా మంచి లాభాలతో నడుస్తుంది. కానీ బ్యాంకు రుణం విషయంలో మాత్రం బ్యాంకు రుణం చెల్లించకుండా ఉద్దేశపూర్వకంగానే ఒక ఆర్థిక నేరానికి కేశినేని నాని గారు పాల్పడ్డారు. బ్యాంకు పేరు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్, బ్రాంచ్ పేరు Andhra Loyola college campus, Andhra Loyola college branch, Vijayawada. స్పష్టమైన ఆధారాలతో చెప్తున్నాం. రెండోది, ఒక కంపెనీ పెట్టి ఆ కంపెనీ పేరుతో రుణం తీసుకొని ఆ కంపెనీ లాభాల్లో నడుస్తుండగా బ్యాంకుకు తెలియకుండా బ్యాంకుని మోసం చేసి ఆ కంపెనీ పేరు మార్చి ఆ కంపెనీ నుండి తాను తన భార్య డైరెక్టర్లుగా తప్పుకొని తన దగ్గర పనిచేసే తాతినేని రాంబాబుని, కాట్రగడ్డ హేమంత్ని ఇద్దరిని డైరెక్టర్లుగా పెట్టి మొత్తం ఈ వ్యవహారంలో బ్యాంకుకు తెలియకుండానే మరోసారి మళ్ళీ బ్యాంకుని మోసం చేసిన విషయం ఇది. ఈ కంపెనీ పేరు కేశినేని హారికా ప్రైవేట్ లిమిటెడ్. ఇందులో ముందు నాని గారు, నాని గారి భార్య గారు ఇద్దరు డైరెక్టర్లుగా ఉండేవాళ్ళు. బ్యాంకు నుంచి రుణం తీసుకున్న తర్వాత బ్యాంకుని మోసం చేసే క్రమంలో భార్యాభర్తలు ఇద్దరూ తప్పుకొని వాళ్ళ దగ్గర పనిచేసే ఇద్దరిని డైరెక్టర్గా పెట్టి ఇప్పుడు నడుపుతున్నారు. మూడోది, మంచి ఆదాయం వస్తున్న హోటల్ బిజినెస్లో ఆ ఆదాయాన్ని బ్యాంకు రుణం తీర్చడానికి ఉపయోగించకుండా ఆ ఆదాయాన్ని డైవర్ట్ చేయడానికి ఇంకొక సూట్ కేస్ కంపెనీ పెట్టి ఆ సూట్ కేస్ కంపెనీ పేరు ఆంధ్ర క్యాంటీన్ ప్రైవేట్ లిమిటెడ్. ఇందాక చెప్పిన కంపెనీలోనేమో తన దగ్గర పనిచేసే తాతినేని రాంబాబుని, కాట్రగడ్డ హేమంత్ని డైరెక్టర్గా పెడితే ఈ ఆంధ్ర క్యాంటీన్ ప్రైవేట్ లిమిటెడ్కి తన కూతురుని ఇద్దరిని డైరెక్టర్గా పెట్టి ఇక్కడ కూడా మళ్ళీ హోటల్ మీద వస్తున్న ఆదాయాన్ని మళ్లించి బ్యాంకును మోసం చేయటం జరిగింది. నాలుగో అంశం, ఒక ఆస్తిని ఒక బ్యాంకులో తాకట్టు పెట్టి ఆ రుణం చెల్లించకపోతే ఏ వ్యాపారం మీద అయితే, ఏ కంపెనీ మీద అయితే ఆ రుణం తీసుకున్నామో ఆ కంపెనీ ఎన్పిఏ అయినప్పుడు నాన్ పెర్ఫార్మింగ్ అసెట్ అంటే నష్టాలు ఉన్నాయని చూపించి ఎన్పిఏగా డిక్లేర్ చేసిన తర్వాత మళ్ళీ అవే ఆస్తుల్ని ఇంకొక సంస్థకి తాకట్టు పెట్టడం నేరం, చట్ట వ్యతిరేకం. కానీ ఇక్కడ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్కి తాకట్టు పెట్టి ఏ ఆస్తుల మీద అయితే ఆయన రుణం తీసుకున్నాడో అవి ఆయన రుణం చెల్లించకపోవడం వల్ల ఎన్పిఏగా మారిన తర్వాత మళ్ళీ ఇంకొక థర్డ్ పార్టీకి అవే దస్తావేజులు తాకట్టు పెట్టి ఇంకొక ఆర్థిక నేరానికి నాని గారు పాల్పడ్డారు. అభివృద్ధి కోసం సలహాలు ఇవ్వండి, లేదు మా పరిపాలనలో అభివృద్ధిలో మీకెక్కడైనా లోపాలు తప్పులు కనిపిస్తే వాటి మీద మాట్లాడండి, స్పష్టమైన సాక్ష్యాలతో మాట్లాడండి. మీరు ఎప్పుడు ఎక్కడ బహిరంగ చర్చకు రమ్మన్నా మేము వస్తాం. వాస్తవానికి కేశినేని చిన్ని గారి మీద నాని గారు ఆరోపణలు చేసినప్పుడు చిన్ని గారు స్పందించాల్సిన అవసరం లేదు. విజయవాడ లోక్సభ పరిధిలో టీం ఎన్టీఆర్ జిల్లా ఏడుగురు శాసనసభ్యులు ఉన్నాం. ఈ ఏడుగురు శాసనసభ్యులు గత పది పదకొండు నెలలుగా మా అసెంబ్లీ నియోజకవర్గాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఎంపీగా చిన్ని గారు ఎన్ని రకాల ప్రతిపాదనలు చేస్తున్నారు, ఎన్ని రకాలుగా చొరవ తీసుకుంటున్నారు మేమందరం చెప్తాం. కాబట్టి అభివృద్ధి కోసం ఒక యజ్ఞం మొదలైంది. వాస్తవానికి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు ఐదారు నెలలు గత ప్రభుత్వం చేసిన విధ్వంసం నుండి సాధారణ పరిపాలన ప్రారంభించడానికే సరిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ తర్వాత ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసే లక్ష్యంతో తిరువూరు లాంటి వెనకబడిన నియోజకవర్గానికి కూడా తరచుగా చిన్ని గారు వచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అధికారులతోనూ, మంత్రులతోనూ, ముఖ్యమంత్రి గారితోనూ, యువ నాయకుడు లోకేష్ గారితోనూ చర్చలు చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో నాని గారికి నా సలహా ఏంటంటే, లేదా నా విజ్ఞప్తి ఏంటంటే, అభివృద్ధి మీద చర్చకు రండి. లేదు మీరేమన్నా ఆరోపణలు చేస్తే స్పష్టమైన ఆధారాలతో చర్చకు రండి. అలా కాకుండా ఇప్పుడు చిన్ని గారు ఏమైనా మాట్లాడితే మీడియా ముందు మాట్లాడుతున్నారు, లేదు మా ఎమ్మెల్యేలు ఏమైనా మాట్లాడితే మీడియా ముందు మాట్లాడుతున్నారు. కానీ దురదృష్టం మాకన్నా పెద్దవాడైన నాని గారు ఏం మాట్లాడినా సోషల్ మీడియా ద్వారా మాట్లాడుతున్నారు. అంటే ప్రజల ముందుకొచ్చి చిన్ని గారి మీద ఏదన్నా ఆరోపణ చేయాలి అంటే నైతిక బలం లేక ఆయన సోషల్ మీడియా మీద ఆధారపడి ఒక రకంగా చెప్పాలంటే ఆయన చీకట్లో ఉండి బాణం వేస్తున్నాడు. దయచేసి అలాంటి అనైతిక రాజకీయ కుట్రలకి దూరంగా ఉండమని, మీకున్న గౌరవాన్ని కాపాడుకోమని తెలియజేస్తూ ఈ సందర్భంగా సిబిఐ డైరెక్టర్కి కేశినేని నాని గారి వివిధ కంపెనీల పేరుతో బ్యాంకుల్ని ఏ విధంగా మోసం చేశారో అన్ని వివరాలు ఇచ్చి తిరువూరు శాసనసభ్యునిగా కేశినేని నాని గారి ఆర్థిక నేరాల మీద పూర్తి స్థాయి విచారణ చేయమని సిబిఐ డైరెక్టర్కి ఈ సందర్భంగా ఇప్పుడే లేఖ రాసి పంపించడం జరుగుతుంది. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.